నమస్తే, నేను మీ Kasipuram Prabhakar Reddy. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయుల హృదయాలన్నీ ఒక మహిళ ప్రాణం కోసం అలమటిస్తున్నాయి. ఆమె పేరు NimishaPriya. వయసు 37 సంవత్సరాలు. Yemen దేశంలో ఒక హెల్త్ క్లినిక్ నడుపుకునే ఈ మహిళ తన వ్యాపార భాగస్వామిని హత్య చేసిన కేసులో మరణశిక్ష ఎదుర్కొంటోంది. ఈ నెల జూలై 16న ఈ మరణశిక్ష అమలు చేయనున్నారు. అంటే ఈ వీడియో రికార్డు చేస్తున్న సమయానికి కేవలం 2 రోజులు మాత్రమే సమయం ఉంది. అక్కడ మరణశిక్ష అంటే మన దేశంలో లాగా ఉరి తీయడం ఉండదు. తుపాకీతో కాల్చి చంపేస్తారు. వీలుంటే కేసు సివియారిటీ బట్టి పదుగురి ఎదుట కాల్చుతారు. అసలు ఎవరు ఈ NimishaPriya? ఎందుకు ఇంత పెద్ద నేరానికి పాల్పడింది? మరో 2 రోజుల్లో అమలు కానున్న ఈ శిక్ష నుంచి ఆమె బయటపడే అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయి? ఇదే ఇవాల్టి మన టాపిక్. Kerala లోని పాలక్కాడ్ జిల్లా కొల్లెంగోడ్కు చెందిన NimishaPriya స్థానిక చర్చి సహకారంతో బీఎస్సీ నర్సింగ్ చేసింది. 2008లో ఉద్యోగ నిమిత్తం Yemen వెళ్ళింది. జనరల్గా Kerala నుంచి గల్ఫ్కు వెళ్ళటం ఎక్కువ. రాజధాని సనాలో ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసింది. అనంతరం 2011లో ఇండియా వచ్చి టోనీ థామస్ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. ఇద్దరు కలిసి Yemen వెళ్ళారు. ఆయన కూడా ఏదో జాబ్ చూసుకున్నాడు. వారిద్దరికీ కూతురు పుట్టాక 2 ఏళ్లకు ఆ బిడ్డను తీసుకుని అతడు ఇండియా వచ్చాడు. ఆమె తను సంపాదించుకున్న డబ్బుతో సొంతంగా ఒక హెల్త్ క్లినిక్ పెట్టుకోవాలనుకుంది. 4 ఏళ్ల తర్వాత 2014లో తన ఉద్యోగానికి రాజీనామా చేసి ఆ ఏర్పాట్లు చేసుకుంటోంది. అయితే అక్కడి చట్టాల ప్రకారం Yemen పౌరసత్వం ఉన్న వారికే వ్యాపార లైసెన్స్ ఇస్తారు. దీంతో స్థానికుడైన తలాల్ అబ్డో మహదీ అనే టెక్స్టైల్ వ్యాపారస్తుని భాగస్వామిగా చేసుకుంది. రాజధాని సనాలో ఆల్ అమన్ మెడికల్ క్లినిక్ పేరుతో 14 బెడ్డెడ్ ఆసుపత్రి ఓపెన్ చేసింది. ఇందుకోసం తన భర్త టోనీ థామస్ సహకారంతో రుణాలు కూడా తెచ్చి పెట్టుబడి పెట్టింది. కాగా 2015లో యెమెన్లో సివిల్ వార్ మొదలైంది. ముఖ్యంగా హౌతీ రెబెల్స్ అనే తిరుగుబాటు సంస్థ సగం పైగా దేశాన్ని ఆక్రమించుకుంది. రాజధాని సనాలో కూడా ఈ సంస్థ చెప్పినట్టే నడుస్తోంది. పౌర హక్కులకు తీవ్ర ఇబ్బందులు వచ్చాయి. నిత్యావసరాలకు కూడా వెంపలాడే దుస్థితి. మెజారిటీ భారతీయులు ఇండియా వచ్చేశారు. అయినా ఆమె రాలేదు. కారణం ఏమంటే ఆమె అప్పటికే ఆ క్లినిక్ కోసం భారీగా ఇన్వెస్ట్ చేసింది. సివిల్ వార్ కాబట్టి ప్రభుత్వ వ్యవస్థలు సక్రమంగా పనిచేసే స్థితిలో ఉండవు. ఈ సివిల్ వార్ అవకాశాన్ని తీసుకుని ఆమె పార్ట్నర్ ఆమె డబ్బులు దోచుకున్నాడు. తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి ఆమె తన భార్య అని క్లెయిమ్ చేయడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా ఆమె పాస్పోర్ట్ కూడా లాగేసుకున్నాడు. ఆమె తన డబ్బులు, పాస్పోర్ట్ అడిగినప్పుడల్లా ఆమెను తిట్టడం, కొట్టడం, ఇలా చిత్రహింసలు గురి చేశాడు. 2 ఏళ్లు గడిచినా ఆమె గోడు వినేవాళ్లే లేకుండా పోయారు. జూలై 2017లో ఈమె ఎలాగైనా తన పాస్పోర్ట్ సాధించి ఇండియా తిరిగి వచ్చేయాలని ఆలోచించింది. క్లినిక్లో ఉండగా అతనికి మత్తుమందు ఇచ్చి, కిటోమిన్ అనే మత్తుమందు ఇచ్చి, అతడు మత్తులో ఉన్నప్పుడు తన పాస్పోర్ట్ ఇప్పించుకోవాలని ప్లాన్ చేసింది. మొదటిసారి ఆ ప్రయత్నం చేసినప్పుడు డోస్ సరిపోక ఆ ప్లాన్ ఫలించలేదు. రెండోసారి మరింత డోసు ఇచ్చింది. దీంతో ఆ మత్తుమందు వికటించి అతడు చనిపోయాడు. ఆమెకు దిక్కుతోచలేదు. అతడి నుంచి తన పాస్పోర్ట్ అయితే తీసుకోగలిగింది, కానీ ఇప్పుడు శవాన్ని ఏం చేయాలి? ఈ కేసు నుంచి ఎలా తప్పించుకోవాలి? తన క్లినిక్లోనే పనిచేసే హనాం అనే వర్కర్ సాయంతో ఆ బాడీని ముక్కలు చేసి నీళ్ళ ట్యాంకులో పడేసింది. అతడి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు మొదట మిస్సింగ్ కేసు నమోదైంది. మరో 2 రోజులకు పోలీసు విచారణలో విషయం బయటపడింది. ఆమె ఇండియాకు పారిపోయే క్షణాల్లో ఎయిర్పోర్టులో అరెస్ట్ చేశారు. సనా నగరాన్ని గుప్పెట్లో పెట్టుకున్న హౌతీ రెబెల్స్ వారి మిలీషియా ఈ కేసును హ్యాండిల్ చేసింది. న్యాయస్థానంలో ఆమె తన నేరం కూడా ఒప్పుకుంది. తన డబ్బులు కాజేసి తనను శారీరకంగా, మానసికంగా వేధించినందువల్లనే తాను మత్తుమందు ఇచ్చినట్లు చెప్పింది. Yemen చట్టాల ప్రకారం 2020లో ఆమెకు మరణశిక్ష ఖరారైంది. దీనిపై 2023లో సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్కు అప్పీల్ చేసినా అదే శిక్ష ఖరారైంది. ఆ దేశ అధ్యక్షుడు రషీద్ అలీ అలిమికి పెట్టుకున్న క్షమాభిక్ష పిటిషన్ కూడా తిరస్కరణకు గురైంది. దీంతో మరణశిక్ష అమలు చేయడమే మిగిలింది. దీనిపై ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయుల మద్దతు ఆమెకి లభించింది. సనాలోనే ఉన్న ఎన్ఆర్ఐలు, అంటే అక్కడ స్థిరపడిన మన భారతీయులు, Save Nimishapriya International Action Council అనే పేరుతో ఒక సంస్థ ఏర్పాటు చేశారు.
దేశం కాని దేశంలో ఒక ఒంటరి మహిళ ఎదుర్కొన్న బాధలను, తద్వారా ఒక హత్యకు ప్రేరేపితమైన పరిస్థితులను సానుభూతిగా అర్థం చేసుకుని ఆమెకు మరణశిక్ష తప్పించాలని ఈ సంస్థ పోరాడుతుంది. యెమెన్లోని షరియా చట్టం ప్రకారం, ముస్లిం దేశాలన్నింటిలో ఈ షరియా చట్టం ఉంటుంది. ఆ ప్రకారం నేరం చేసిన వారు బాధిత కుటుంబానికి దియా చెల్లిస్తే క్షమాభిక్ష ప్రసాదిస్తారు. దియా అంటే సింపుల్గా చెప్పాలంటే పరిహారం. ఇంగ్లీష్లో దీనికి BloodMoney అనే మరింత విస్తృత అర్థం ఇచ్చే పదం వాడుతున్నారు. ఎందుకంటే బాధితుడి రక్తానికి అతడి కుటుంబం పొందే ఊరట కింద దీన్ని తీసుకోవచ్చు. ఈ BloodMoney వ్యవహారం గురించి గతంలో పెరు మలక్కాలం అనే మలయాళ సినిమా వచ్చింది. ఇదే కథను గుల్ పనాగ్ హీరోయిన్గా డోర్ అనే హిందీ సినిమా తీశారు. నేను ఈ హిందీ సినిమా అయితే చూశాను, చాలా బాగుంది. అంటే ఆ విషయం ఏమిటి అనేది మనకు అర్థమవుతుంది అన్నమాట. యూట్యూబ్లో కూడా ఉంది, చూడొచ్చు. BloodMoney చెల్లించడం ద్వారా ఆమెను విడిపించేందుకు ఇందాక పేర్కొన్న సంస్థ 8.5 కోట్ల రూపాయలు సిద్ధం చేసింది. అయితే అక్కడ మృతుడి కుటుంబ సభ్యులు ఈ మొత్తాన్ని స్వీకరించేందుకు ఒప్పుకుంటేనే క్షమాభిక్ష వీలవుతుంది. ఇందులో కూడా ఒక మెలిక ఉంది. BloodMoney చెల్లించడం ద్వారా కేవలం ఆమెను మరణశిక్ష నుంచి మాత్రమే కాపాడవచ్చు. ఇతర జైలు శిక్ష కాలం యథావిధిగా అనుభవించాల్సిందే. నిమిషప్రియ తల్లి ప్రేమకుమారి ఈ BloodMoney సెటిల్మెంట్ కోసం ప్రస్తుతం యెమెన్లోనే ఉన్నారు. కానీ ఈ దియా లేదా BloodMoney తీసుకునేందుకు మృతుడి తల్లిదండ్రులు ఒప్పుకోలేదని తెలుస్తుంది. దీంతో ఈమెను విడిపించే అవకాశాలు దాదాపు మూసుకుపోయాయి. మరోవైపు నిమిషప్రియ విషయంలో Kerala ప్రజలు, ప్రభుత్వం ఏకతాటిగా ఆమెకు మద్దతిస్తున్నారు. Kerala గవర్నర్ రాజేంద్ర ఆర్లేకర్, ముఖ్యమంత్రి పినరయి విజయన్ వీళ్ళు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చారు. దౌత్యపరమైన పద్ధతుల్లో ఆమెను విడిపించే ప్రయత్నం చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కుటుంబ సభ్యులు, ఇందాక పేర్కొన్న ఆ సంస్థ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించి, మన దేశ సుప్రీంకోర్టును ఆశ్రయించి ఈ మేరకు కేంద్రం త్వరగా చర్యలు చేపట్టాలని ఆదేశించాలని పిటిషన్ వేశారు. నిమిషప్రియ విడుదలకు ఎలాంటి చర్యలు చేపడుతున్నారో చెప్పాలంటూ అటార్నీ జనరల్కు అర్జెంటు సమన్లు సుప్రీంకోర్టు జారీ చేసింది. జనరల్గా కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు అంటే అటార్నీ జనరల్ ద్వారా చేస్తారు. ఈ సోమవారం అనగా జూలై 14న సుప్రీంకోర్టు అర్జెంటు విచారణ అయింది.
ఇది ఎంతో క్రిటికల్ కేసు, ప్రభుత్వం తరపున అన్ని ప్రయత్నాలు చేశాం, BloodMoney సెటిల్మెంట్ ఒక్కటే పరిష్కారం అంటూ కేంద్రం సుప్రీంకోర్టుకు సమాధానం ఇచ్చింది. నిమిషప్రియ తల్లి ప్రేమ కుమారి మాత్రం ఇంకా నమ్మకాన్ని వీడక పోరాడుతూనే ఉంది అక్కడ యెమెన్లో. వేచి చూద్దాం, కేంద్ర ప్రభుత్వం నిమిషప్రియను విడిపించేందుకు దౌత్యపరంగా ఇంకా ఎలాంటి చర్యలు చేపడతారు. ఏదో రకంగా Yemen ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి, ఎందుకంటే అక్కడ ప్రభుత్వం కూడా సరిగా లేదు, అదే సివిల్ వార్ జరుగుతూ ఉంది కదా, ఇట్లా ఒకటి అక్కడ ఒత్తిడి తెచ్చి తద్వారా నిమిషప్రియ మరణశిక్ష రద్దు కావాలని అందరం ఆశిద్దాం. కోట్లాది భారతీయుల హృదయాలు ఆమె మరణశిక్ష రద్దు కావడం కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్నాయి.